ఫ్యాటీ లివర్కి కారణం ఎవడో అనుకుంటాం, ఏదేదో తినటం వల్ల, తాగటం వల్ల, లేకపోతే జన్యుపరంగా పూర్వీకుల నుంచి వచ్చేసింది అనుకుంటున్నాం కదా. కాదండి, మన తప్పే, పూర్తిగా మన తప్పే. ఫ్యాటీ లివర్ కేసులు ఈ మధ్య చాలా ఎక్కువైపోతున్నాయి, మీకు తెలిసిందే, ఏం చేయలేని పరిస్థితి. లేదండి నేను మందులు వాడుకుంటాను, మంచి డాక్టర్లు ఉన్నారు, తెలిసిన వాళ్ళు అనుకునే వాళ్ళు ఓకే, మీ ఇష్టం. నేనైతే కొన్ని విషయాలు చెప్తున్నానండి. కొన్ని చేయాల్సినవి, ముఖ్యంగా తినాల్సినవి ఏంటో అవి తినండి, తినకూడనివి మానేయండి, చేయాల్సిన పని చేయండి, వర్కౌట్ చేయండి. వాకింగ్ చేస్తారా, జాగింగ్ చేస్తారా, సైక్లింగా ఏంటనేది ఇక మీ ఇష్టం, మీ కంఫర్ట్ని బట్టి. వర్కౌట్ the best అండి. వర్కౌట్ ఒకటి చేస్తే చాలా, తిండి ఉండాలి కదండి అంటారేమో, అక్కడికే వస్తున్నా. కొన్ని తినకూడదండి. ఈ సీజన్ దొరికింది కదా అని చెప్పి మామిడి పళ్ళు గట్టిగా లాగించి ఉంటారు, మళ్ళీ పనస వచ్చింది కదా అని చెప్పి పనస తింటున్నారు, ఇక సంవత్సరం పొడుగుతా దొరుకుతుంది కదా అని చెప్పి అరటి పండు తినేస్తున్నారు. ఈ మూడు తప్పులు చేయొద్దు అని చెప్తున్నారండి. ఎందుకు? ఫ్యాటీ లివర్ ఫ్యాట్ని పెంచే అవకాశం ఈ మూడు పళ్ళకి ఉందండి. ఈ మూడు పళ్ళకున్న లక్షణాలు అవి. మరి ఏం చేయాలండి, ఏ పళ్ళు తినాలి అంటే పళ్ళు కొన్ని చెప్తాను, అవి తినండి. ఫ్యాటీ లివర్ని అడ్డంగా, అదే అడ్డంగా కంట్రోల్ చేస్తుంది. వన్ బై వన్ చెప్పేస్తున్నాను, చూసుకోండి. బొప్పాయి తినండి. బొప్పాయిలో పపైన్ అని చెప్పి ఒక మంచి ఎంజైమ్ ఉంటుందండి, చాలా మంచి ఎంజైమ్ ఇది. ఇది ఫ్యాటీ లివర్ని ఖచ్చితంగా కంట్రోల్ చేస్తుంది. రెండోది వచ్చి ద్రాక్ష అండి. ద్రాక్షలో మంచి ఫైబరు, రెస్వెరాట్రాల్ అని చెప్పి ఉంటుందండి. ఇది ఫ్యాటీ లివర్లో పేరుకుపోయినటువంటి ఫ్యాట్ని తగ్గించేస్తుందండి. ఇక పుచ్చకాయ చలవ చేస్తుంది అనుకుంటాం కానీ యాంటాక్సిడెంట్లు ఉంటాయండి. శరీరంలో ఉన్న టాక్సిన్స్ని బయటికి పంపేస్తాయి. ఒక కప్పు తీసుకోవచ్చండి, ఎక్కువ తీసుకోవద్దు. అంటే ఇప్పుడు వేసవకాలమే కాదు, అన్ని కాలాల్లో దొరుకుతుంది కాబట్టి చెప్తున్నా. ఇంకా యాపిల్ అండి. యాపిల్లో పెక్టిన్ అని చెప్పి ఒక మంచి ఫైబర్ ఉంటుందండి, రిచ్ ఫైబర్ ఇది. యాపిల్లో ఉండే ఫైబరు యాంటాక్సిడెంట్లు ఫ్యాటీ లివర్ని బయటికి పంపేస్తాయండి. తొక్క తీసి తినటం అలవాటు మన వాళ్ళకి చాలామందికి. బాగా క్లీన్ చేసుకొని అవసరమైతే గోరువెచ్చని నీళ్ళల్లో వేసుకొని తొక్క తీయకుండా తినండి. ఇక ఆవకాడోలు, స్ట్రాబెర్రీస్ కూడా బాగా బాగా పనిచేస్తాయి. ఏది? ఫ్యాటీ లివర్ సమస్యను తగ్గించడానికి. కానీ అవి మన లోకల్ ఫ్రూట్స్ కాదు, కాస్ట్లీ కాబట్టి నేను వాటి జోలికి వెళ్ళట్లేదు. సో మరి ఫ్యాటీ లివర్ నీకుంది నాకు లేదు అని చెప్పుకోవడానికి ఏమీ లేదండి. రేపు నాకు రావచ్చు, మీకు రావచ్చు. కానీ ఈ చేంజెస్ చేసుకుంటే సరిపోతుంది కదా. ఒకవేళ ఫ్యాటీ లివర్ సమస్య ఉన్న వాళ్ళు ఒక 3 పళ్ళు చెప్పాను, ఆ 3 పళ్ళ జోలికి వెళ్ళకండి. సమస్య రాకూడదు అనుకున్న వాళ్ళు, ఆల్రెడీ కాస్తో కోస్తో ఉన్నవాళ్ళు ఇవైతే చేయండి, గట్టిగా వర్కౌట్ చేయండి. ఈ పళ్ళు ఇప్పుడు ఏవైతే చెప్పానో అన్నీ కాస్త తీసుకున్నా పర్వాలేదు, కప్పు కప్పు లేదు డే బై డే తీసుకున్నా, రోజుకు ఒకటి రకం తీసుకున్నా కానీ మంచి అయితే జరుగుతుంది. మరి ఫ్యాటీ లివర్ సమస్యకి ఈ రకమైన పరిష్కారం ఎక్స్పర్ట్స్ చెప్పేదే, న్యూట్రిషన్స్ చెప్పేదే నేను కూడా చెప్తున్నాను. బాగుంటే ఫాలో అవ్వండి, మన వాళ్ళకు కూడా షేర్ చేయండి. Thank you.